Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఇవాళకి ధరణి కళ్యాణం ఫిఫ్టీయత్ ఎపిసోడ్కి వచ్చేసామండి. ఇక కథలకు వెళ్ళిపోదాం. ధరణి కళ్యాణం పార్ట్ ఫిఫ్టీ. మాలా అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చాడు ప్రకాష్. కంగారుగా మాలవిక బెడ్ దగ్గరికి వెళ్ళి ఆమె తలని తనకి హత్తుకున్నాడు ప్రకాష్. గగన్ అక్కడి నుంచి మెల్లిగా లేచి పక్కన నిలబడ్డాడు. రండి, గగన్ చేతిని పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది ధరణి. ఎలా ఉంది మాలా ఇప్పుడు? ప్రకాష్ మాటలు బయటికే వినిపించసాగాయి చిన్నగా. నాకేం కాలేదు ప్రకాష్ అని అంది మాలవిక. నీకు హాస్టల్కి రావడం ఏంటి, చాలా కంగారుగా అనిపించింది అని అన్నాడాయన. నాకు కూడా భయం వేసిందండి. మీరు కన్నా మూసుకున్న నా కళ్ళ ముందే కనిపిస్తున్నారు. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని చాలా భయం వేసింది. నా శరీరం నా ఆధీనంలో లేదు. అసలు నా ఆఖరి రోజు అనిపించింది. ఆమె ఏడుస్తోంది మాలవిక. నీకేం కాదు, నన్ను వదిలి వెళ్ళనిస్తానా? ఎమోషనల్గా చెప్పాడు ప్రకాష్. తన ముందు ధైర్యంగా మాట్లాడిన తల్లి తన తండ్రి ముందు బలహీనంగా అయిపోయి మనసులో మాటలు బయటపెడుతూ ఉంటే వింటున్నాడు గగన్. అదో కొత్త పాఠంలా అనిపించింది అతనికి. అసలు ఎలా జరిగింది? ప్రకాష్ అడిగాడు. స్నానం చేసి వచ్చాను. సడన్గా గుండె దగ్గర సన్నటి నొప్పి మొదలైంది. మెల్లిగా శరీరం అంతా నా ఆధీనం కోల్పోయినట్టు అనిపించింది. మెల్లిగా బెడ్ దగ్గరికి నడిచి కూర్చున్నాను. ఇక కళ్ళు పూర్తిగా కనిపించకుండా మూసుకుపోయాయి. ధరణి అప్పుడే గదిలోకి వచ్చింది. చివరిగా ధరణిని చూశాను. ధరణికి చెప్పాలి అనుకున్నాను, కానీ మాట బయటికి రాలేదు. నా కళ్ళు పూర్తిగా మూసుకుపోయాయి అని ఆవిడ చెప్తుంటే అక్కడ ఉండలేదు గగన్. మాలవిక మాటలు బయటకు వినిపిస్తుంటే, ఆ సిచ్యువేషన్ ఊహిస్తూ ఉంటే అతని గుండె బరువైంది. బాల్కనీ కనబడుతుంటే అక్కడికి వెళ్ళిపోయాడు. గ్లాస్తో క్లోజ్ చేసి ఉంది అక్కడ. గగన్ వెనకే వెళ్ళింది ధరణి. ఏవండి? అతని భుజం మీద చేయి వేసింది బాధగా. వెంటనే ధరణిని హత్తుకున్నాడు Gagan. Thank you, thank you so much Dharani. అతను ఉద్వేగభరితుడయ్యాడు ఆ క్షణం. కొంత సమయం వరకు ఆ మనసులో వదలలేదు. అతని వెన్ను నిమురుతూ అలాగే ఉండిపోయింది ధరణి. అతనికి తల్లి అంటే ఎంత ఇష్టమో ధరణికి తెలుసు. మరో రెండు గంటల తర్వాత మాలవికని ఇంటికి తీసుకెళ్ళొచ్చని చెప్పారు డాక్టర్స్. ప్రకాష్ మాలవిక బయలుదేరారు. గగన్ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి ధరణితో పాటు ఇంటికి బయలుదేరాడు. సాయంత్రం అయింది.
అంజలి గురించి కనుక్కున్నాడు సూర్య. బెంగళూరు వెళ్ళిపోయినట్టు తెలిసింది సూర్యకి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది అతనికి. ధరణి హస్బెండ్కి ధరణి అంటే ప్రేమ, నమ్మకం ఉన్నాయి అని సూర్యకి కూడా అర్థమైపోయింది. దేవ్ నుండి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేశాడు సూర్య. చెప్పరా అని అన్నాడు సూర్య. దాత్రి ఎలా ఉంది అని అడిగాడు దేవ్. దాత్రినా? సూర్య అయోమయంగా అన్నాడు. అవును, వారం రోజులైంది తను కాల్ లిఫ్ట్ చేయక. ఒకసారి మాట్లాడాలని ఉంది. నువ్వు ఇంటికి వెళ్ళాక కాల్ చేయించు అని అన్నాడు దేవ్. లేదురా అన్నాడు సూర్య. ఏంట్రా? దేవ్ అయోమయంగా అడిగాడు. తను ఇంట్లో లేదు. ఆఫీస్ నుంచి వచ్చాక కాల్ చేయించు దేవ్ చెప్తుంటే అక్కడ కూడా లేదు అన్నాడు సూర్య. అదేంటి? వాళ్ళింటికి వెళ్ళిపోయింది అని చెప్పాడు సూర్య. వెళ్ళిపోయిందా? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. ఏమీ మాట్లాడలేదు సూర్య. చెప్పరా, ఏమన్నావు తనని అని దేవ్ అడగ్గా ఆశ్చర్యపోయాడు సూర్య. ధరణిని చుట్టుకొని ఆమె హృదయం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉన్నాడు గగన్. అతని తలని మెల్లిగా నిమురుతోంది ధరణి. మీరు బాగానే ఉన్నారా అని అడిగింది ఆమె కూడా మెల్లిగా. అన్నాడతను. నాకు అలా అనిపించలేదు. నాకు తెలుసు మీరు అత్తయ్య గురించి కంగారు పడుతున్నారని అని అంది ధరణి. మౌనంగా ఉన్నాడు గగన్. అత్తయ్య దేని గురించి టెన్షన్ పడుతున్నారా? టెన్షన్ తీసేయండి, ఇక ఏ సమస్య ఉండదు అని చెప్పింది ధరణి. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె చెప్తుంటే గగన్ కళ్ళు తెరిచాడు. సరేనా అని అడిగింది ధరణి. నిలువుగా చిన్నగా తల ఊపాడతను. బేలగా ముఖం పెట్టి మీరు అలా ఉండొద్దు, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి అతని కళ్ళల్లోకి చూస్తూ అతని చేతిని నడుం మీద పెట్టుకుని కళ్ళు మూసుకొని అతనికి పెదవులని అందించింది ఆమె. కళ్ళు మూసుకుని ఉన్న ఆమెని చూస్తూ ముద్దుని కొనసాగించాడు గగన్. ఆమెని మెల్లిమెల్లిగా వదిలి ఆమెని ఇంకాస్త దగ్గరికి లాక్కుని ఆమె మెడవంపులో ముఖం దాచుకుని కళ్ళు మూసుకున్నాడు. అతని చెంప మీద చేయి వేసి దగ్గరికి తీసుకుంది అతన్ని. తల్లిదండ్రి ఏదో విషయం దాస్తున్నారని అతనికి అర్థమైంది. కానీ అదేంటో తెలియలేదు గగన్కి. ఎలా తెలుసుకోవాలి అని ఆలోచనల్లో అతనున్నాడు. అత్తయ్య సంతోషంగా ఉంటే అయినా సంతోషంగా ఉంటారు. అత్తయ్య సమస్య ఏంటో తెలిస్తే ఏదో ఒక పరిష్కారం ఆలోచించి హార్ట్ ప్రాబ్లం ఉంది అంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అని అనుకుంది ధరణి. ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు.
దేవ్ మాట్లాడుతుంటేనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అని చెప్పాడు సూర్య. వెళ్ళిపోయిందా? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. ఏమీ మాట్లాడలేదు సూర్య. చెప్పరా, ఏమన్నావు తనని అని దేవ్ అడగ్గా ఆశ్చర్యపోయాడు సూర్య. అదేంట్రా అలా అంటున్నావు, నేనెందుకు పంపిస్తాను తనని అని సూర్య అయోమయంగానే అడిగాడు. నువ్వు బాధ పెట్టి ఉండకపోతే తను అక్కడి నుంచి అసలు వచ్చేది కాదు. నాకంతా తెలుసు సూర్య అని అన్నాడు దేవ్. అంటే తను తను వచ్చింది నాకోసమేనా? సూర్య ఆశ్చర్యంగా అడిగాడు. అవును అని అన్నాడు దేవ్. నాకోసం ఎందుకు? ఇంకా ఆశ్చర్యం పోలేదు సూర్యలో. ఎందుకంటావేంట్రా, are you kid అని అరిచాడు దేవ్. దేవ్, లేకపోతే ఏంటి, తన మనసులో ఏముందో ఆ మాత్రం అర్థం కాలేదా నీకు? కోపంగా అడిగాడు దేవ్. దేవ్ కోపం ఎప్పుడూ చూడలేదు సూర్య. మొదటిసారి కోపంగా ఉన్న అతని మాటలు వింటున్నాడు అతను. ఎన్ ఏం మాట్లాడలేదు సూర్య. ఇక వీలు చూసుకుని బెంగళూరు రా, దాత్రి బెంగళూరులో ఉందా అని అడిగాడు. అవును సరే అన్నాడు. కాల్ కట్ చేశాడు దేవ్. ఏదో ఎంతసేపటికి ఆలోచనల మధ్య నిద్రపట్టలేదు సూర్యకి. దాత్రి తన కోసం చేసే ఒక్కో పని, ఆమె అమాయక ముఖం గుర్తొస్తుంటే మౌనంగా కళ్ళు మూసుకున్నాడు సూర్య. ఆమెతో ఒకసారి మాట్లాడాలి అనిపించింది సూర్యకి. దాత్రి నెంబర్ సెండ్ చేయమని దేవ్కి మెసేజ్ చేశాడు. వన్ మినిట్లో మెసేజ్ వచ్చింది దేవ్ నుంచి సూర్యకి. దాత్రి నెంబర్ పెట్టి తనతో కోపంగా మాట్లాడితే ఊరుకోను, సెన్సిటివ్ తను అని దేవ్ నుండి వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుని, అందరినీ ఎలా అర్థం చేసుకుంటావురా అని దేవ్ గురించి అనుకున్నాడు సూర్య. దాత్రికి కాల్ చేద్దామనుకుని కూడా ఆగిపోయాడు. ఎందుకో మొహమాటంగా అనిపించింది అతనికి. ప్రేమ పుట్టకపోతే మొహమాటం కలుగుతుందని అతని ఫీలింగ్. అప్పటికే నెల రోజులు గడిచింది. జాను దేవుని విసిగించడం మాత్రం మానలేదు. దేవ్ ఇంటికి వెళ్ళింది జాను. రాము బయట మొక్కలకి నీళ్లు పెడుతూ ఉన్నాడు. రాము, మీ సారెక్కడా అని అడిగింది జాను. జాహ్నవి మేడం మిమ్మల్ని సార్ ఇటువైపు రానివ్వద్దు అని చెప్పారు కదా అని బిక్కమొహం వేశాడు రాము. రాము ఇలారా అని పిలవగానే తలదించుకుని నిలబడ్డాడు. నీ వయసెంత? రాము భుజం చుట్టూ చేయి వేసి అడిగింది జాను. ఇరవై రెండు సంవత్సరాలు మేడం అని చెప్పాడు. చాలా చిన్నాడు అయితే. అవును, మరి దేవు దగ్గర ఎందుకున్నావు? చదువుకోవడం, జాబ్ చేయడం ఏమీ లేదా అని అడిగింది జాను. లేదు మేడం, నేను అసలు చదువుకోలేదు అని అన్నాడు రాము. అదేంటి? అవును మేడం, మాది ఒక పల్లెటూరు. ఇక్కడికి పని కోసం వచ్చాను. ఒకరోజు దేవు సార్ బండి పాడైతే సాయం చేశాను, అంతే. నా గురించి తెలుసుకుని తన దగ్గరకు తీసుకొచ్చారు. నాకు వంట చేయడం వచ్చు. మా ఊర్లో పెళ్ళిళ్ళకు చేస్తాను, అదే చెప్పాను. సార్ తన దగ్గరే ఉండమన్నారు. నేనే ఊరికే ఉండలేక వంట పని ఇంటి పని చూసుకుంటున్నాను. నన్ను చదివిస్తన్నారు కూడా. నాకే చదువు ఎక్కలేదు. అయినా వినకుండా ఏవో పుస్తకాలు తెచ్చారు, కనీసం అక్షర జ్ఞానం కోసం. మెకానిక్ షాప్లో పనిచేస్తాను పగటిపూట అని అన్నాడు రాము. నా బుజ్జి ఎంత మంచోడో అని మురిసిపోయింది జాను. మీ సారంటే ఇష్టమా నీకు? మా సార్ మాట వేదం మేడం, అందుకే మీ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను అని అన్నాడు రాము. పర్లేదులే, కానీ ఫ్యూచర్లో మీ సార్కి కాబోయే వైఫ్ని నేను, అందుకే మనం మనం ఒకటి. నాకు కూసంత సాయం చేసావనుకో కాస్త బాగుంటుంది. మీ అయ్యగారికి కాబోయే భార్య నేనే కదా అని అంది జాను. నిన్నేమనకుండా చూసే బాధ్యత నాది అంది జాను. అలాగే మేడం అన్నాడు రాము. ఇప్పుడు చెప్పు, మీ సారు ఎక్కడికి వెళ్ళారు? రాము మీద నుండి చేతిని తీసి అడిగింది జాహ్నవి. నిజంగా తెలియదు మేడం, ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు, వెంటనే ఎవరినో కలవాలని చెప్పి వెళ్ళిపోయాడు అని అన్నాడు రాము. ఓకేలే వెళ్తాను మరి. అక్కడి నుంచి ఇంటివైపు నడిచింది జాను. ఇప్పుడు అంత దూరం నడవాలి అంటే కష్టం. బుజ్జి ఉన్నాడని వచ్చాను, బుజ్జి లేడు, ఉంటే డ్రాప్ చేసేవాడు. క్యాబ్ బుక్ చేద్దామంటే డబ్బులు దండగా, తప్పదు నడిచేద్దాం అనుకుని నడక మొదలుపెట్టింది జాహ్నవి. కొంత దూరం వెళ్ళాక తల తిప్పి చూసిన జాహ్నవికి కాఫీ షాప్ నుండి బయటికి వస్తున్న దాత్రి కనిపించింది. దాత్రి కారు డోర్ తీసి వెళ్ళేలోపు పరుగున కారు దగ్గరికి వెళ్ళింది జాను. హాయ్ దాత్రి అని అంది జాహ్నవి. తననెవరు పిలిచారా అనుకుని వెనక్కి తిరిగిన దాత్రికి జాను కనిపించి హాయ్ జాను ఆశ్చర్యంతో నవ్వుతూ అడిగింది. ఎలా ఉన్నావు? ఏమైపోయావు? నువ్వు కనిపించక ఎన్ని రోజులు తెలుసా? కనీసం నీ నెంబర్ కూడా ఇవ్వలేదు. నా నెంబర్ తీసుకున్నావు కదా, చేస్తావనుకున్నాను, ఏమైపోయావు అని పరిగెట్టడం తాలూకా ఆయాసంతో అడిగింది జాను. తన మీద అంత అభిమానం పెంచుకున్న జాహ్నవిని చూసి దాత్రికి తన మీద తనకే కోపం వచ్చింది ఆమెకి కాల్ చేయనందుకు. సారీ జాను, నేను ఊర్లో లేను, తర్వాత వచ్చాను కానీ పని ఒత్తిడి వల్ల ఎక్కువ బయటికి రాలేదు, రియల్లీ సారీ మనస్ఫూర్తిగా చెప్పింది దాత్రి. It's okay, ఎలా ఉన్నావు? ముఖమేంటి డల్గా ఉంది అని టక్కున అడిగేసింది దాత్రిని. ఏం లేదు, వర్క్ స్ట్రెస్ అంతే అంది దాత్రి. నీ నెంబర్ ఇవ్వు అని అంది జాను. సారీ యార్, తన ఫోన్ తీసి జాహ్నవి నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి సేవ్ చేసుకోమంది దాత్రి. దాత్రి ఏంటి ఇంకా వెళ్ళలేదు అనుకుని కారు దగ్గర నిలిచి ఉన్న దాత్రిని చూసి ఆపోజిట్లో ఉన్న జాహ్నవి కనపడగా ఏమైందా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాత్రి అని పిలిచాడు దేవ్.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది అని వెనక్కి తిరిగిన జాహ్నవికి దేవ్ కనిపించాడు. అప్పటికే దేవ్ని చూడక నాలుగు రోజులైపోయింది జానుకి. అప్పటికి చూసేసరికి సంతోషం ఆపుకోలేక దేవ్ అని హత్తుకుంది. దేవ్ షాక్ అయ్యాడు. దాదాపు దాత్రి పరిస్థితి కూడా అంతే. జాను ఏంటిది అంటూ ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. హే సారీ అంది వెర్రినవ్వు ఒకటి నవ్వుతూ. మీరు ఒకరికొకరు ముందే తెలుసా? ఆశ్చర్యంతో అడిగింది దాత్రి. తెలుసు నవ్వుతూ చెప్పింది జాహ్నవి. అవునా, ఎలా? దాత్రి అడుగుతుంటే తను నా ఫ్రెండ్ అని అన్నాడు దేవ్ వెంటనే జానుని గుర్రుగా చూస్తూ. ఫ్రెండా? నవ్వుకుంది దాత్రి. ఓన్లీ ఫ్రెండ్ అన్నాడు దేవ్. మూతి ముడుచుకుంది జాను. సరే నేను వెళ్ళాలి, మమ్మీ కంగారు పడుతుంది అని చెప్పింది దాత్రి. బాయ్ దాత్రి, మనం తర్వాత కలుద్దాం అని అంది జాను. దాత్రి వెళ్ళిపోగానే దేవుని చూడకుండా మెల్లిగా జారుకోవాలని చూసింది జాను. జాను సీరియస్గా వినిపించింది దేవ్ గొంతు. అక్కడే ఆగి మెల్లిగా వెనక్కి తిరిగి ఏంటి దేవ్ బుజ్జి అని మధ్యలోనే ఆపేస్తూ అంది జాను. కొన్ని గంటల తర్వాత స్నానం చేసి వచ్చిన గగన్కి అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ కనిపించింది ధరణి. ప్లెయిన్ నావీ బ్లూ చీరలో ముద్దుగా ఉంది ధరణి అతని కళ్ళకి. అతను ఆమె దగ్గరికి నడిచేసరికి అక్కడి నుంచి కదిలింది. వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని లాగాడు. ఆ హఠాత్ పరిణామానికి అరిచింది గగన్ని గమనించకపోవడం వల్ల. మీరా భయపెట్టేశారు అని అంది అతని వైపు చూస్తూ. భయమెందుకు? ఆమె భుజం మీదుగా తలపెట్టి చేతులు ఆమె నడుము మీద నుండి పైకి జరిపాడతను. అతని శరీరం నుంచి వచ్చే పరిమళంతో పాటు చల్లని అతని చేతుల స్పర్శకి కళ్ళు మూసేసుకుని అతని ఛాతీ మీద ముఖం దాచేసుకుంది ధరణి. ఆమె భుజం మీదుగా తలపెట్టి జడని ముందుకు వేసి ఆమె వీపు మీద అంటుకున్న పువ్వు రేకులని సున్నితంగా నేలకి జార్చాడు. ఆమె భుజం మీద కొంత సమయం పెదవులు నిలిపాడు. ఇంకాస్త గట్టిగా కళ్ళు మూసుకుంది ధరణి. మెల్లిగా ఆమె నుంచి దూరం జరిగాడు గగన్. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి ఓ చిన్న కామెంట్ పెట్టేయండి. ఇంకా మన ఛానల్ గురించి తెలియని వారుంటే ఇప్పుడే కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Siri ఆడియో స్టోరీస్తో పాటు మనకి సిరి డైరీస్ అనే మరో ఛానల్ కూడా ఉంది. అక్కడ ప్రేమ మజిలీ అనే డైరీ సీరియల్ కూడా రన్ అవుతుంది. మార్నింగ్ ఎయిట్కి నైట్ ఎయిట్కి ఉంటుందన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching this video.